అన్ని సీజన్స్తోనే పోల్చుకుంటే ఈ సీజన్ నైన్లో హోస్ట్ నాగార్జున గారు హోస్టింగ్ చేస్తున్నారని చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే ఈ రోజు వీకెండ్ కావడంతో బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని పలకరించి పవన్ కళ్యాణ్కి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేశారని చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ నువ్వు సంచాలక్గా కరెక్ట్గా చేసావని అనుకుంటున్నావా అంటే ఎస్ సార్ కరెక్ట్గానే అనుకుంటున్నాను అంటే సరే ఆడియన్స్ ఏమంటారో చూద్దామంటూ ఆడియన్స్ని అడిగితే ఆడియన్స్తో నైంటీ పర్సెంట్ కరెక్ట్గా చేయలేదంటూ పోలైతే వచ్చింది. దీంతో సరే మంచి నీకోసం ఒక వీడియో వేసి చూపిస్తానంటూ ఏదైతే పిరమిడ్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో భాగంగా ఏదైతే బాక్స్లో ఉండాల్సిన శ్రీజ పిరమిడ్ బాక్స్ బయట ఉంది. అయితే భరణిది మాత్రం బాక్సులో ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ అయితే శ్రీజ కోసం డెసిషన్ తీసుకుంటాడు. ఇక ఇందులో భాగంగానే ఆ వీడియో వేసి చూపించి మరి ఇప్పుడు ఏమంటావు పవన్ కళ్యాణ్ అంటే అదే కదా సార్ బిగ్ బాస్ నాకు ఆ పాయింట్ చెప్పలేదు కదా, బాక్స్లో ఉండాలి అంటే ఓకే అక్కడికి వస్తున్నాను, ఇప్పుడు ఏదైనా నీ స్థలం ఉంది, నీ స్థలంలో నీ ఇల్లు కట్టుకుంటావా లేకపోతే నీ స్థలం అవుట్ సైడ్ ఉన్న బోర్డర్కి కట్టుకుంటావా ఇల్లు అని అడిగేసరికి లేదు సార్ నా స్థలంలోనే కట్టుకుంటాను. మరి అది అప్పటికి సుమన్ శెట్టి చెప్తున్నప్పటికీ కూడా నువ్వు ఎందుకు కరెక్ట్ డెసిషన్ తీసుకోలేదంటే శ్రీజ నువ్వు హౌస్లో ఉండాలని చెప్పేసి ఫేక్ సంచాలక్గా ఫేక్ డెసిషన్ ఇచ్చావా అని అడిగేసరికి అబ్బెబ్బే లేదు సార్ నేను అలా అనుకోలేదంటూ మరి ఎలా అనుకున్నావు, నువ్వు అక్కడ తీసుకున్న డెసిషన్ మాకు అలాగే కనిపించింది, కానీ ఫైనల్గా బిగ్ బాస్ ఆ టాస్క్ని డిస్క్వాలిఫై చేశాడు కాబట్టి సరిపోయింది, ఏదేమైనా సరే నువ్వు సంచాలక్గా అసలు బాగా చేయలేదంటూ సంచాలక్గా అన్ఫైర్ అంటూ హోస్ట్ నాగార్జున గారు పవన్ కళ్యాణ్కి చాలా గట్టిగా ఇచ్చుకున్నారు. అలాగే తనుజ విషయంలో కూడా చాలా పెద్ద క్లాసే పీకారు. నువ్వు బిగ్ బాస్ హౌస్లో ఉన్నావు, మీ ఇంటి దగ్గర కాదు, మీ ఇంట్లో నీకు ఏది నచ్చితే అది వండుతారు. ఇక్కడ రేషన్ మేనేజర్గా కెప్టెన్గా తీసుకున్న డెసిషనే ప్రకారమే హౌస్లో ఏమన్నా ఉండాలి ఏంటి అనేది వండుతారు. అయినా అప్పటికి తనూజ చెప్తుంది కదా బెండకాయలు పాడైపోతున్నాయి అందుకే వండుతానని చెప్పేసి అక్కడ కెప్టెన్ ఉన్నాడు కదా, సరే ఈ విషయంలో నీ తప్పు తనూజది తప్ప అనేది కెప్టెన్ని అడిగి తెలుసుకుందామంటే హిమాన్యులు చెప్పు కళ్యాణిది తప్ప తనూజ తప్ప అంటే లేదు సార్ తమ్ముడిదే తప్పు అంటే ఎందుకంటే అప్పటికి తనూజ చెప్పింది సార్ బెండకాయలు కుళ్ళిపోతున్నాయి కాబట్టి బెండకాయ కర్రీ ఈరోజు వండేస్తాను, పొటాటో అయితే కుళ్ళవు కాబట్టి ఇంకా టూ డేస్ ఆగుతాయి కాబట్టి నో ప్రాబ్లం అంటే పవన్ కళ్యాణే కావాలని ఎందుకో తెలియకుండానే ఆర్గ్యుమెంట్ చేసుకున్నాడు సార్ అంటే చూసావు కదా పవన్ కళ్యాణ్ చిన్నదానికి పెద్దదానికి ప్రతిదానికి ఇలా ఆర్గ్యుమెంట్ చేయడం కరెక్ట్ కాదు. ఎప్పుడైతే రేషన్ మేనేజర్గా కెప్టెన్ డెసిషన్ తీసుకుంటాడో ఫుడ్ విషయంలో అదే ఫైనల్ డెసిషన్ అంటూ ఇంకొకసారి ఇలా హౌస్లో ప్రతి దానికి గొడవ పెట్టడానికి వీల్లేదు అంటూ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి కూడా గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. ఇక ఇందులో భాగంగానే ఇంకొక విషయం ఏంటంటే ఏదైతే కెప్టెన్ టాస్క్ జరిగిందో ఆ టాస్క్లో భాగంగా నువ్వు ఎందుకు అంత కన్ఫ్యూజ్ అయిపోయావు, ఇమ్మాన్యుయేలు బాగానే గేమ్ ఆడాడు కదా అంటే ఎస్ సార్ నా మైండ్ అక్కడ పెట్టుకున్నప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా అరుస్తూ ఉండడంతో ఒక్కసారిగా నా మైండ్ క్లమ్లీ క్లమ్జీ అయిపోయింది. నేనేం చేస్తున్నాననేది నాకు తెలియలేదు. ఏదేమైనా సరే నా వల్ల ఈరోజు శ్రీజ వెళ్ళిపోయింది సార్. అనవసరంగా పవన్తో అన్న అండించి ఉంటే బాగుండేది కదా అంటూ పవన్ కళ్యాణ్ బాధపడుతుంటే ఈలోగా హోస్ట్ నాగార్జున గారు నువ్వే కాదు బయట ఆడియన్స్ ఒప్పుకోలేదు శ్రీజ హౌస్లో ఉండడానికి, కరెక్ట్ కాదంటూ ఆమెకు ఓట్ చేయలేదు కాబట్టి ఆమె హౌస్ నుండి బయటకు వెళ్ళిపోయింది. సో ఇందులో నీ తప్పేమీ లేదు కదా. ఏదేమైనా సరే ఫుడ్ విషయంలో నెక్స్ట్ టైం ఇంత పెద్ద గొడవ అయ్యి చేయాల్సిన అవసరం లేదు పవన్ కళ్యాణ్. అలాగే ఇంకొకసారి సంచాలకుగా చెప్పినప్పుడు కరెక్ట్గా చెయ్యి, టాస్కుల పరంగా బాగానే ఆడుతున్నప్పటికీ కూడా నీ బిహేవియర్ పరంగా బాగాలేదు అంటూ వీకెండ్ వచ్చిన నాగార్జున గారు పవన్ కళ్యాణ్కి గడ్డి పెట్టారనే చెప్పాలి. మరి మొత్తానికి తనూజ ఏదైతే బెండకాయల విషయంలో గొడవాడిందో ఆ విషయంలో కూడా ఆడియన్స్ పవన్ కళ్యాణ్నే తప్పు అన్న దానిపై మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.